అందరికీ నమస్తే friends, welcome back to my channel Mini Natural Life. Friends, ఇవాళ వీడియోలో నేను మిమ్మల్ని ఒక విచిత్రమైన కూరను అనేది చూపించాలి అనుకుంటున్నా. అదేమిటంటే గిరిజన ప్రాంతంలో, కొండ ఏజెన్సీ ప్రాంతంలో, మారుమూరు గ్రామంలో సహజంగా పూర్వీకుల నుంచి ఎంతో ఇష్టపడి వాటిని సేకరించి ఎంతో ఇష్టంగా సాంబారుగా గాను కూరగాను వాటిని చేసుకొని తింటూ వస్తున్న ఒక ప్రత్యేకమైన కర్రీ అదేమిటంటే ఇదే ఫ్రెండ్స్, ఇది పుల్లేరు సీమ గుడ్లు.
Ribet.
వీటిని ప్రతి మెయిన్ సీజన్లో ఇటువంటి పుల్లేరు సీమలను అనేది తమ తమ వారి గిరిజనులు సేకరించి వాటిని తీసుకువెళ్ళుకొని సాంబారుగాను లేకపోతే కూరగాను వండుకొని తింటారండి. అయితే ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటున్నది అనేది వీడియోలో చూడండి. ఆ సీమలున్న మరియు వాటి గుడ్లు ఏ విధంగా ఎన్ని రకాలుగా యూజ్ చేసుకొని తింటారో వీడియోలో మనమైతే తెలుసుకుందాం. మరి ఇంత కష్టపడి వీడియో చేస్తున్న నాకు నేను మిమ్మల్ని ద్వారా కోరేది ఒక్కటే, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. తప్పకుండా వీటిని ఈ మూడు మీరు యూజ్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియోనైతే కంటిన్యూ అవుతుంది, చూడండి. ఇటువంటి చీమలను అనేది మామూలు నల్ల చీమల్లా లేకపోతే చిన్న చిన్న ఎర్ర చీమల్లా కరిస్తే బాగా నొప్పి పెయిన్ వస్తుందని కాదండి. ఇది ఎంత కరిచినా మనకైతే ఒక్క సీడ మాత్రమే, అంటే ముళ్ళు గుచ్చినట్లాగా లేకపోతే సూదితో గుచ్చినట్లాగా ఒక్క సీడ మాత్రమే నొప్పి కలుగుతుంది, అంతకు మించి నొప్పి అయితే కలగదు. కానీ దీన్ని కష్ట కష్టపడడం చాలా కష్టం, ఎందుకంటే ఎక్కువగా కరిస్తే కొద్దిగా మంట అనేది వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, పుల్లేరు సీమ గుడ్లు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. బాగున్నాయి కదా. ఇవైతే కొన్ని గుడ్లు లేవు, ఇంతేసి గుడ్లు అవుతే చాలా బాగుంటుంది కూర అయినా సాంబార్కైనా. తల్లేం లేదా బ్రోతిమని తిండి. ఇవైతే చాలదు కుటుంబానికి, మళ్ళీ ఎతకాలి. మీరు ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్, ఇదిగోండి పుల్లేరు గుడ్లు అనేది ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇది ఎంతో కష్టపడి వాటిని కరిసినా కూడా భరిస్తూ ఈ గుడ్లను అనేది సేకరించి, ఈ రెడ్గా ఉన్నాయి కదండి ఇది, ఇవి ఈ సీమలను అయితే మేము రాయి కూర చేసుకుని అంటే బాగా నూరేసిన తర్వాత తింటామండి. అయితే ఈ గుడ్లను అనేది కూర వండేసి తింటాం, లేకపోతే పప్పు, ಇಲ್ಲಿ కందిపప్పు సాంబార్ ఉంటుంది కదండి, అందులో కలిపేసుకొని కలుపుకో కలిపితే ఆ సాంబార్ అనేది సూపర్గా ఉంటుంది. ఇది గుడ్లతో కానీ లేకపోతే జీడిపప్పుతో కానీ, అంటే పచ్చి జీడిపప్పుతో కానీ కలిసి వండితే చాలా బాగుంటుంది. దీన్ని వండిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తా కూర.
ఏదైనా దొరికిందా చూపించు. ఇవంటే పుల్లేర్లు అయితే ఈ విధంగా శాట్తో అనమాట వేరు వేరు చేస్తాం. ఈ
También soy de la
ఈ తల్లి పుల్లేర్లు ఉన్న ఈ వాటి గుడ్లు అనమాట వేరు వేరు చేసిన తర్వాత మంచిగా కూర వండ తినాలి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పుల్లేరు గుడ్లు కూర అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆ వండే ప్రాసెస్ అనేది మనమైతే తెలుసు కదా, కూర ఏ విధంగా వండుతామో ఆ విధంగా అనమాట. అయితే కోడిగుడ్లు ఇలా మిక్చరీ చేసినట్లాగా ఏ విధంగా వండుతామో దీన్ని కూడా పొడి పొడిగానే వండాలన్నమాట. చాలా బాగుంటుంది, వాసనే గుమగుమలాడుతుంది. సీమ పురుగులు, అయ్యి బాబోయ్. ఓ ఫ్రెండ్స్, మరి మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటిది? సిటీలో ఉండేవాళ్ళు, ట్రైబల్ వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తింటారు ఇటువంటిది అనమాట. చాలా బాగుంది అనుకుంటా, చాలా బాగుంది. అదే పప్పు అన్ పప్పు సాంబార్లోన కలిపితే చాలా బాగుంటుంది అనమాట సాంబారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరి మరి మీరు ఈ వీడియో ద్వారా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.